నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు. ముందుగా మీకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలండి.
మహాదేవ సంతోషం తల్లి, అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
చాలా చాలా అద్భుతమైనటువంటి రోజు.
అవును,
ఉత్తర ద్వార దర్శనాలు చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి ఈ రోజున. ఆ వైకుంఠ ఏకాదశిని ఎలా వినియోగించుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నాను. మీ గుళ్ళో ఎలా ఉంటుంది? రద్దీ బాగా ఉంటుంది అంటే ఆ వినాయకుడు, ఈశ్వరుడు ఉంటారు కదా, వస్తారా ఎక్కడికి కూడా?
అంటే జనరల్గా ఏమిటంటే వైష్ణవ ఆలయాలలోనే ఎక్కువ కూడా మనకు భక్తులు పోటెత్తేటువంటి పరిస్థితి కనుక మన దగ్గర ఉండదు అంత.
పరిస్థితి ఉంటుంది. కానీ శివకేశవులకి అభేదం కాబట్టి ఆ వారిని శివుణ్ణి దర్శించుకుంటే విష్ణువుకి ఇష్టం, విష్ణువుని దర్శించుకుంటే శివుడికి ఇష్టం.
అంటే ఏర్పాటు మాత్రము చేయడం జరుగుతుంది దేవాలయాల్లో, హండ్రెడ్ పర్సెంట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మీరు ఏర్పాటు చేస్తారా? ఓ
కానీ సపరేట్గా వైకుంఠ ఏకాదశినికి సంపూర్ణ పురస్కరించుకొని దర్శనం అనేటువంటిది ఉండదు. మామూలుగానే దేవాలయంలోకి రావడము, స్వామివారికి సంబంధించినటువంటి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా మన దగ్గర.
ఉత్సవ విగ్రహాలు ఉన్నాయా మీ గుళ్ళో? ఓ రాముల వారా?
పంచముఖ ఆంజనేయ స్వామి వారికి పంచముఖ ఆంజనేయ స్వామి వారు ఉన్నారు కనుక మనకు రాముల వారికి సంబంధించినవి వారి సైన్యం మొత్తం కూడా ఉన్నది కనుక ఒకరోజు ముందుగానే చక్కగా కూడా వారిని సిద్ధం చేసి
రాముల వారు ఉన్నారు. <laughs> మీ గుళ్ళో ఏదైనా చాలా అంగరంగ వైభవంగా చేస్తారు ఏదైనా కూడా కదా.
చాలా చాలా అద్భుతంగా ఉంటుంది.
అది నేను ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటా, చాలా చక్కగా చేస్తారు.
<laughs>
<laughs> వల్లభ గణపతి స్వామి దేవాలయం మల్కాజ్గిరి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది.
అవునవును అవును.
మీరు ఇటు పక్క వచ్చినప్పుడు స్వామిని దర్శించుకోండి. చాలా మహిమాన్వితమైనటువంటి స్వామి.
ముగ్గురు అమ్మవాళ్ళు చాలా అంటే చాలా అక్కడ పవర్.
<laughs>
ఒకటే గర్భగుడిలో కూడా లక్ష్మీదేవి మరియు పార్వతి, సరస్వతి మాత
అలా ఎక్కడో గానీ ఉండదు కదండి.
ఉండదు, ముగ్గురు ఒక దగ్గరనే.
చెప్పండి. అద్భుతం. ఇక వైకుంఠ ఏకాదశి గురించి చెప్పండి మురళి గారు.
ఏకాదశిని పురస్కరించుకొని వాస్తవానికి కూడా పురాణాలు మనకి ఏ విధంగా చెప్తున్నాయంటే మనకు ఒక ఆరు నెలలు భగవంతులకు ఉదయము, ఆరు నెలలు సాయంకాలము, అంటే రాత్రి మరియు ఉదయము ఒక ఆరు అంటే మనకు ఈ ఆరు నెలలు గడిచేటువంటి సందర్భము వారికి ఒక పూట, అదేవిధంగా మిగిలినటువంటి ఆరు నెలలు గడిచేటువంటి సందర్భం వారికి పగలుగా చెప్పడం.
ఉత్తరకాలం, అవును,
అందులో భాగంగా ఈ యొక్క ఉత్తరాయణము, దక్షిణాయనము కనుక ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనము అనేటువంటి సందర్భము స్వామివారి యొక్క మేలుకొలుపు చక్కగా కూడా గరుడ వాహనం మీద స్వామివారు రావడం, ముక్కోడి దేవతలను తీసుకొని ఈ యొక్క మానవాళికి దర్శన భాగ్యాన్ని కలిగించేటువంటి సందర్భము.
దక్షిణ
అంటే మనకు ఎన్నో కూడా ఏకాదశులు వస్తూ ఉంటాయి. నెలకు రెండు ఏకాదశులు ఖచ్చితంగా కూడా. మొత్తము కూడా ఇరవై నాలుగు ఏకాదశులు. మధ్యలో ఎక్కడైనా కూడా అధిక మాసం వస్తే రెండు ఏకాదశులు రావడం, మొత్తం ఇరవై ఆరు ఏకాదశులు రావడం జరుగుతుంది. ఇందులో ఒక్కొక్క ఏకాదశికి సంబంధించి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది ఖచ్చితంగా కూడా. ఇప్పుడు మనకు వచ్చింది ఏమిటి అంటే వైకుంఠ ఏకాదశి. దీనిని మోక్షద ఏకాదశి అని కూడా చెప్పడం జరుగుతుంది. ఏ రోజు నాడు అయినా కూడా ఎలాంటి పూజలు పునస్కారాలు చేయనటువంటి వారు కేవలం ఈ యొక్క ఏకాదశి రోజు నాడు ఆ యొక్క భగవంతుని దర్శనం కావచ్చును. అంటే ప్రతిరోజు కూడా అహింస చేసి, లేదా ప్రతిరోజు కూడా అబద్ధాలాడి, ప్రతిరోజు కూడా మీరు ఏదో చేసేసి ఒక్కరోజు నేను భగవంతుని దగ్గర వెళ్తా అనేటువంటిది అర్థం కాదు ఇక్కడ. మీ మీకు మీ యొక్క శరీరం సహకరించకున్న శరీరం సహకరించకున్నా లేదా మీకుండేటువంటి పర్సనల్ ఇబ్బందుల వలన ఏదో మీరు భగవంతునికి మనసు పూర్తిగా కూడా దగ్గరగా వండుకుంటూ ప్రతిరోజు కూడా జీవనాన్ని గడిపేటువంటి సందర్భంలో ఈ ముక్కోటి ఏకాదశి రోజు మాత్రము ఖచ్చితంగా కూడా ఈ యొక్క భగవంతుని యొక్క దర్శనం చేసుకొని ఆ యొక్క దేవాలయంలో దీపారాధన చేసుకున్నట్టయితే మీరు చేసుకున్నటువంటి పోయిన జన్మలో చేసుకున్నటువంటి పాపకర్మాలు కూడా ఈ యొక్క దర్శనం మూలకంగా అంతా కూడా పోయి అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఏది ఈ విధంగా ముక్కోటి ఏకాదశి రోజు నాడు దర్శనం వలన చేసుకున్నట్టయితే వీరికి ఈ విధంగా ఉంటుందని పురాణాలు చెప్పడం జరుగుతుంది. మనం ఇక్కడ ఏమర్థం చేసుకోవాలి అంటే మిగిలిన రోజులు మీ యొక్క జీవన విధానానికి సంబంధించి మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా రేపు వచ్చేటువంటి ముక్కోటి ఏకాదశి రోజు నాడు ఖచ్చితంగా కూడా భగవంతుని దర్శనం చేసుకున్నట్టయితే మోక్షద ఏకాదశి రోజు నాడు మీకు మోక్షం లభిస్తుంది. కనుక వీరు వారు అనేటువంటిది లేకుండా ఎక్కడ వైకుంఠ ద్వారము మీకు మీ దగ్గరలో ఉన్నట్టయితే దేవాలయానికి సంబంధించి మీరు అక్కడికి వెళ్ళి చక్కగా కూడా దర్శనం చేసుకొని ఉదయం మూడింటికి వెళతారా లేదా నాలుగింటికి వెళతారా, అక్కడ ఆ యొక్క దేవాలయానికి సంద సంబంధించి సమయం బట్టి మీరు క్యూలో నిలబడి కొన్ని కొన్ని ఎక్కడైనా కూడా దేవాలయాల్లో పెద్ద క్యూ ఉంటుంది,
అమ్మో, వైష్ణవ దేవాలయాలు ఇక చెప్పనే అక్కర్లేదు.
చాలా పెద్ద దేవాలయాలలో పెద్ద క్యూ ఉంటుంది. ఈ అక్కడ నుండి పాపం వెళ్ళుకుంటూ వెళ్ళుకుంటూ దర్శనం చేసుకొని రావడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా తులసి మాల లేదా తులసి ఆకులను స్వామివారికి నివేదన చేసేటువంటి అంటే ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. కేవలం అంతే, ఏదో చేసుకోవాలి అనేటువంటిది ఏదీ లేదు. దీపారాధన ఆ దేవాలయంలో చక్కటి ఆవునేతితో దీపారాధన, ఆవునేతితో దీపారాధన మరియు యొక్క తులసి మాల సమర్పణ, తులసి మాల సమర్పణ, ఆవునేతి దీపారాధన, అదేవిధంగా ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం. అంతే. కేవలం ఈ యొక్క మూడు పనులు చేసినట్టయితే మంచి ఫలితం ఉంటుంది.
ఉపవాసం కూడా ఎలాగో ఏకాదశికి చెప్తూనే ఉంటారు
ఏకాదశి అంటేనే ఉపవాసం, వేరేది ఏదీ లేదు.
ఉపవాసం.
కనుక చక్కగా కూడా ఉపవాసం ఉండి ఆ రోజు నాడు దీపారాధన చేసుకొని, కుదిరితే ఎవరికైనా కూడా వస్త్రాలు, ఎందుకంటే చలికాలం కనుక ఖచ్చితంగా కూడా లాస్ట్ టైం మీరు చక్కగా కూడా దుప్పట్లు పంచినట్టున్నారు, చలికాలమే కదా.
రైట్. మనకెలా డిసెంబర్లో, అవును, ఇదే మంత్లో ఇక్కడ లక్ష సబ్స్క్రైబర్లు అయిన సందర్భంలో
తప్పకుండా ఎవరైనా కూడా మీ శక్తి కొలది, పాపం రోడ్డు మీద జనాలు వణుకుతూ ఉన్నారు చలికి కనుక
ఈసారి మరీ ఎక్కువగా తీవ్రాతి తీవ్రంగా ఉంది.
ఉంది.
సార్ కూడా మనం చెయ్యాలి, మనం కూడా చేయాలి.
ఖచ్చితంగా కూడా మీరు ప్రేక్షకులు మీకు తోచింది చక్కగా కూడా పంచేటువంటి ప్రయత్నం చేయండి. ఇదే ముక్కోటి ఏకాదశి రోజు నాడు భగవంతుని దర్శనం చేసుకోండి. వచ్చి ఈ యొక్క చెద్దర్లు మాత్రమే, దుప్పట్లు మాత్రమే పంచండి.
విశేషం.
లేదా ఆ రోజు ముందే పదకొండున్నర పదిన్నర నుండి పదకొండున్నర పన్నెండింటి ప్రాంతం లోపు ఈ సమయంలో మీరు దుప్పట్లు పంచండి.
రైట్.
మధ్య నైట్, ఎందుకంటే ఆ నైటే కదా మనకు జనరల్గా ఎవరైనా కూడా కనబడేది. చలికి పాపం వణుక్కుంటూ ఉండేది, స్వెటర్లు కావచ్చును.
దుప్పట్లు, మీరు దుప్పట్లు అని అన్నారు కాబట్టి చెప్తున్నానండి. చాలా మంది పంచిపెడుతూ ఉన్నారు, చూశాను నేను చాలా చాలా పంచిపెట్టడం అనేది చూశాను. వీళ్ళు తీసుకున్న వాళ్ళు అమ్మేస్తున్నారట. అందుకని అపాత్ర దానం చేయకుండా ఎవరికి అవసరం నిజంగా.
అంటే ఇక్కడ రోజు నిత్యము కూడా చూస్తూ ఉన్నాం, నిజంగానే వారు పాపం చలికి వణుకుతూ ఉన్నారు అనేటువంటి సందర్భంలో ఇస్తే సరిపోతుంది వారికి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
కానీ
కానీ అది ఎక్కువైపోతే ఎవడైనా ఏం చేస్తాడండి పాపం, వాళ్ళకి ఏదో పది వచ్చేసే దుప్పట్లు ఏం చేసుకుంటాడు వాడు, వాడు అమ్మేస్తున్నాడు.
అంతే
అలా కాకుండా మన ఇంట్లో మనకి ఆ మన మెయిడ్స్, మన పని వాళ్ళు ఎవరైనా ఉన్నారు, వాళ్ళ వాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళ పిల్లలకి
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ పిల్లల పిల్లలకు కానీ కళ్ళ ముందు, మన కళ్ళ ముందు కానీ, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది, మన దానం ఏదున్నా కూడా మనకు సంబంధించి వాచ్మెన్స్ కానీ వారికి సంబంధించిన వారు కానీ చుట్టుపక్కల ఉండేటువంటి వారు కానీ ఇచ్చిన తర్వాత నెక్స్ట్
స్వెటర్స్ ఏదైనా ఇవ్వచ్చు. యా డెఫినెట్లీ మంచి విషయం తెలియజేశారండి.
బాగుంటుంది,
ఖచ్చితంగా వైకుంఠ ఏకాదశిని ఆ చాలా అద్భుతంగా ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. దర్శనాలు చేసేసుకోవటమే కాకుండా మన బాధ్యతగా మనం ఎంత దానం చేస్తామో అది మనం బ్యాంక్ లో వేసుకున్నట్టే.
మంచి పని
అది ఎప్పుడు అక్కడికి అవసరం, మనకి ఎప్పుడు అవసరం అవుతుందో అప్పుడు ఖచ్చితంగా అక్కడికి వస్తుంది.
ఖచ్చితంగా.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు. Thank you so much అండి. మరొక్కసారి మీకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
మహాదేవ.
నమస్తే.
Thank you.